RCG న్యూస్కు స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు.
స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివస్ గ్రామ సభగా ఈరోజు మనం ఇక్కడ గాంధీ జయంతిని పురస్కరించుకొని జరుపుకుంటున్నాము. కాబట్టి ఇందాక డిఎల్పిఓ మేడం గారు చెప్పినట్లుగా మనమందరం కూడా మన గ్రామం మన గ్రామం అయితేనేమి, మన కుటుంబం అయితేనేమి, మన ఇల్లు అయితేనేమి స్వచ్ఛంగా ఉంచుకున్నప్పుడే రోగాలు దరిచేరవు. అలాగే పది రోజుల క్రితం, పది పదిహేను రోజుల క్రితము విజయవాడ మొత్తం ముంపుకు గురైంది. అప్పుడు ఎన్ని వ్యాధులు ప్రబలినాయంటే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొన్నారు అక్కడ ఉండేవాళ్ళు. ఈ మన మండగిరి గ్రామ పంచాయతీ పరిశుభ్ర కార్మికులకు ముఖ్యంగా నా పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే మనం అందరము ఎంత అపరిశుభ్రంగా మనము చేసినా కూడా వాళ్ళు ఎంతో ఓపికతో వాళ్ళు అన్నిటికీ తెగించి అక్కడ ఉన్న గలీజును శుభ్రం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి నా తల వంచి పాదాభివందనం చేస్తున్నాను. కాబట్టి పరిశుభ్ర కార్మికులను ఎవరిని కూడా మనం తక్కువ మాట్లాడకుండా, వాళ్ళ మనోభావాలు దెబ్బతీయకుండా మనం వాళ్ళకి గౌరవం ఇచ్చి వాళ్ళకి ఎంతో మర్యాద ఇచ్చి మనం చేయవలసిన ధర్మం మనది. ఎందుకంటే పరిశుభ్రాలు మన మండగిరి గ్రామ పంచాయతీలో చేసే వర్కర్లందరికీ కూడా మనమందరము ఎంతో మర్యాదగా వాళ్ళతో నడుచుకోవాలని నా మనవి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు గారికి మరియు రాష్ట్ర మహిళా టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి కృష్ణమ్మ గారికి మరియు బీజేపీ నాయకుడు ప్రముఖ పారిశ్రామికవేత్త అయినటువంటి విఠ రమేష్ గారికి మరియు జనసేన నాయకుడు మహేష్ గారికి, ప్రకాష్ గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు అందరూ కూడా పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది. కాబట్టి ఈరోజు ఈ స్వచ్ఛ భారత్ దినం, భారత్ దినాన్ని మనం గాంధీ జయంతిని పురస్కరించడం జరుపుకుంటున్నాం. కాబట్టి పేరు పేరున ఇక్కడ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మహిళలకి, సచివాలయ సిబ్బందికి, గ్రామ పంచాయతీ సిబ్బందికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై స్వచ్ఛ భారత్.